హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Advocate Kishore YouTube channel.
భర్త లంచం తీసుకుంటే భార్యకు జైలు శిక్ష, మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పు. ప్రభుత్వ ఉద్యోగి తీసుకునే లంచంలో భార్యకు భాగస్వామ్యం ఉంటే ఆమె కూడా శిక్షకు అర్హురాలేనని మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్ అభిప్రాయపడింది. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్న కేసులో భర్తతో పాటు భార్య కూడా శిక్ష వేస్తూ క్రింది కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేయడానికి తిరస్కరించింది. భర్త తరపున భార్య లంచం పుచ్చుకోవడం తప్పేనని, ఇందుకు ఆమెకు శిక్ష వేయాల్సి ఉంటుందని పేర్కొంది. విజిలెన్స్ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. లంచం సొమ్ము తీసుకున్నందుకు ఆయన భార్య దైవ నాయకిపై కేసు నమోదు చేశారు. కేసు విచారణలో ఉండగానే శక్తివేలు మరణించారు. విచారణ జరిపిన అవినీతి నిరోధక శాఖ ప్రత్యేక కోర్టు దైవ నాయకికి ఏడాది జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా విధిస్తూ 2017లో తీర్పిచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ ఆమె మద్రాస్ హైకోర్టులో మదురై బెంచ్లో అప్పీల్ చేసి కొట్టివేయబోమన్న న్యాయమూర్తి విచారణ జరిపిన న్యాయమూర్తి జస్టిస్ కెకే రామకృష్ణన్ కింది కోర్టు ఇచ్చిన తీర్పును నిరాకరిస్తూ ఈ సందర్భంగా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. లంచం తీసుకోకుండా చూడాల్సిన బాధ్యత భార్యపై ఉంది. ఆ సొమ్ముతో వారు సంతోషపడ్డారంటే ఆ బాధను కూడా అనుభవించాల్సిందే. భర్త తరపున లంచం తీసుకుంటే ఇంటి నుంచే అవినీతి ఆరంభమవుతుంది. అవినీతిలో ఇల్లాలికి కూడా భాగస్వామ్యం ఉంటే ఇక అక్రమాలకు అంతం ఉండదు. అక్రమ సంపాదన కారణంగా దైవ నాయకి జీవితం పూల పాన్పులా ఉంది. అందువల్ల ఆమె ప్రతిఫలాన్ని అనుభవించాల్సిందే అని కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమర్థించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే.